ఫ్యాఫ్ డుప్లిసి అసలు ఎందుకని ఇంత సంచలన నిర్ణయం తీసుకున్నాడు బహుశా అన్సోల్డ్ అవుతాడని ఎక్స్పెక్ట్ చేశాడా మ్యాటర్ ఏంటంటే మామ సో తను ఎక్స్పెక్ట్ చేసింది కరెక్టా కాదా ఇవన్నీ క్లారిటీగా చెప్తాను వినండి సో ఫస్ట్ థింగ్ ఫ్యాబ్ డుప్లిసి అయితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏ టీం తరఫున ఆడతాడు అన్నది ఇకపై మదిలో కూడా రాదు ఎందుకంటే తను అఫీషియల్గా కన్ఫర్మేషన్ ఇచ్చేశాడు మినీ ఆప్షన్లో నీ పాల్గొనట్లేదని సో ఫస్ట్ థింగ్ తను ఏదైతే పోస్ట్ చేశాడో దాని గురించి చెప్తాను వినండి సో తనిచ్చిన ఇచ్చిన అఫీషియల్ స్టేట్మెంట్ ఏంటంటే ఆఫ్టర్ ఫోర్టీన్ సీజన్స్ ఇన్ ద ఐపీఎల్ ఐ హ్యావ్ డిసైడెడ్ నాట్ టు పుట్ మై నేమ్ ఇన్ ద ఆప్షన్ దిస్ ఇయర్ ఇట్స్ ఎ బిగ్ డిసిషన్ అండ్ వన్ దట్ కమ్స్ విత్ ఏ లాట్ ఆఫ్ గ్రాటిట్యూడ్ విన్ ఐ లుక్ బ్యాక్ అంటే పద్నాలుగు సంవత్సరాల ఐపీఎల్ చరిత్ర ఎన్నో మెమరీస్ ఉన్నాయి కానీ ఆప్షన్లో నా నేమ్ పెట్టకుండా ఉండటం చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది కానీ ఈ డిసిషన్ తీసుకోవడం కొంచెం పెయిన్ఫుల్గానే అనిపించింది బట్ తప్పట్లేదు అండ్ లాట్ ఆఫ్ కృతజ్ఞతలతో అని చెప్తున్నాడు ఇంకా నెక్స్ట్ this league has been a massive part of my journey i have been lucky to play with the